తులా రాశి వారు పొరపాటున కూడా ఫిబ్రవరి నెలలో ఈ మూడు తప్పులను చేయకండి, ప్రాణాలు పోతాయి. ఈ వీడియో ఎక్కడ ఉన్నా సరే తప్పకుండా చూడండి. తులా రాశి వారు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెలలో ఈ మూడు తప్పులను అసలు చేయకండి. మీకు ఉన్న ధనమంతా కూడా పోయి పేదవారు అవుతారు. ఏడు తరాల వరకు మిమ్మల్ని దరిద్రం అనేది వదలదు. మరి ఫిబ్రవరి నెలలో తులారాశి జాతకులు పొరపాటున కూడా చేయకూడని ఆ మూడు తప్పులు ఏమిటి? ఉన్న ధనమంతా పోయి ఈ రాశి వారు పేదవారు అవ్వకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెలలో లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే తులారాశి వారు ఎటువంటి విధి విధానాలను పాటించాలి? అలాగే ఫిబ్రవరి నెలలో తులారాశి వారు గ్రహస్థితులు ఏ విధంగా ఉన్నాయి అనేటటువంటి ఎన్నో విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే పూర్తి వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామో అనేది పూర్తిగా మీకు అర్థమవుతుంది. జ్యోతిష్య చక్రంలో తులారాశి ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఈ తులారాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ యొక్క తులారాశి జాతకులు అలంకార ప్రియులు. ఇక ఈ రాశికి చెందిన వ్యక్తులకు ఎత్తుకు పై ఎత్తు వేయటంలో నేర్పరులు. వీరు మేధావులుగా గుర్తింపు పొందుతారు. అదేవిధంగా తులారాశి వారు తమ జీవితంలో అత్యున్నతమైన స్థానాలను అధిరోహిస్తారు. ఈ రాశిలో పుట్టినటువంటి వారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురయ్యే అపజయాలను కుంగిపోకుండా అత్యంత నేర్పుతో, ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. వీరికి ఫిబ్రవరి నెల చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే ఈ ఫిబ్రవరి నెలలో అనేక ప్రధాన గ్రహాల యొక్క రాశి చక్ర మార్పులతో కొన్ని రాశుల పరిస్థితుల్లో మార్పు ఉండే పరిస్థితి కనిపిస్తుంది. గ్రహాలు ప్రతి నెల కూడా వాటి రాశిని అలాగే నక్షత్రాన్ని మారుస్తూ ఉంటాయి. దీంతో రాశి చక్రంలోని వివిధ రాశి జాతకుల వారికి వారి యొక్క గ్రహాల బలాలను అనుసరించి ప్రత్యేకమైన ఫలితాలను సిద్ధిస్తాయి. అయితే ఫిబ్రవరి మాసంలో రాశి చక్రంలోని కొన్ని రాశుల వారు అద్భుతమైనటువంటి ప్రయోజనాలను పొందబోతున్నారు. ఆర్థిక పరంగా, వ్యాపార పరంగా అభివృద్ధి చెందటం, ఊహించని ధనలాభం కలగటం ఇలాంటివి చూస్తారు. ఇదిలా ఉండగా రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెలలో అనేక గ్రహాలు, నక్షత్రాలు రాశి సంచారం చేయబోతున్నాయి. ఈ నెలలో మొత్తం నాలుగు గ్రహాలు వాటి స్థానాల్లో మార్పులు చేసుకోబోతున్నాయి.
ఇక ఈ ఫిబ్రవరి మాసంలో నాలుగు గ్రహాల యొక్క సంచార గమనాన్ని పరిశీలించినట్లయితే కనుక శని భగవానుడు తులారాశి వారికి ఐదవ ఇంటిలో సంచరిస్తున్నారు. అలాగే ఆరవ ఇంటిలో మీనా రాశిలో రాహు సంచరిస్తున్నారు. అలాగే పన్నెండవ ఇంటిలో కేతువు సంచరిస్తున్నారు. అదేవిధంగా ఏడవ ఇంటిలో గురువు సంచరిస్తున్నారు. ఇక వీటితో పాటుగా ఈ రెండు వేల ఇరవై ఐదులో వస్తున్నటువంటి గురు శుక్ర మాడ్యులు కూడా తులారాశి వారికి ప్రధానమైన ఫలితాలను ఇవ్వబోతున్నాయి. అయితే ఈ గ్రహ స్థితులను బట్టి పరిశీలించినట్లయితే తులారాశి వారికి ఫిబ్రవరి మాసంలో ఉద్యోగం, వ్యాపారం, విద్య, కుటుంబం, ఆరోగ్యం అలాగే ఆర్థిక జీవితంలో చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ఫిబ్రవరి నెలలో వ్యక్తిగత జీవితం వచ్చేసరికి వీరి యొక్క వ్యక్తిగత జీవితంలో చాలా రకాల మార్పులు అనేవి చూస్తాయి. తులారాశి వారికి ఈ సమయం చాలా బాగుంటుంది. మీకు ప్రతి ఒక్క పనిలో అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. అలాగే మీ యొక్క కోరికలు కూడా నెరవేరే రోజులు రాబోతున్నాయి. మీరు ఆర్థిక పరంగా బలపడతారు. ఈ మాసంలో మీరు చాలా స్ట్రాంగ్గా తయారవుతారు. మీ కుటుంబంలో ఆనందము వెల్లివిరుస్తుంది. అలాగే మీరు అనారోగ్యం నుండి కూడా అనారోగ్యం నుండి కూడా బయటపడతారు. విద్యార్థులు చదువులో బాగా రాణిస్తారు. భూమి లేదా వాహనం కొనుగోలు చేయాలనే ప్రయత్నాలు నెరవేరుతాయి. ఉద్యోగస్తులకు పై స్థాయి అధికారుల సహకారం లభిస్తుంది. గతంలో మీకు నిలిచిపోయిన డబ్బులను ఆ సమయంలో అంటే ఈ సమయంలో తిరిగి పొందుతారు. మీరు పూర్వీకుల ఆస్తిని కొంచెం పొందే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు దక్కుతాయి. అలాగే ఈ టైంలో మీరు ప్రత్యేకమైన ప్రయోజనాలను పొందబోతున్నారని గుర్తు పెట్టుకోండి. ఈ గ్రహాల సంచారం తులారాశి వారికి బాగా కలిసి రాబోతుంది. ఆ దిశ వైపుగా మీరు అడుగులు వేస్తే ఇంకా మంచి మంచి ఫలితాలను మీరు మీ జీవితంలో చవిచూస్తారు. అలాగే మీరు ప్రతి పనిని కూడా విజయవంతంగా సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తారు. అలాగే తులారాశి వారికి ఫిబ్రవరి నెలలో విదేశాలలో జాబు వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి మీరు కనుక ఆ దిశగా ప్రయత్నాలు చేసి చూడండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. ఇకపోతే మీకు వివాహమైన వారిలో ఎవరైనా ఎంతో కాలంగా సంతాన ప్రాప్తి కలగటం లేదని బాధపడుతూ ఉన్నట్లయితే కనుక వారికి ఈ నెలలో మంచి సంతానం కలిగేటటువంటి అవకాశం ఉందనే చెప్పవచ్చు. అదేవిధంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తవుతాయి. అలాగే ఫిబ్రవరి నెలంతా కూడా తులారాశి వారికి ప్రతి పనిలో కూడా ఊహించని అద్భుతమైన లాభం కలుగుతుంది.
అలాగే ప్రభుత్వ ఉద్యోగాలకు సిద్ధమవుతున్న వారికి ఈ నెలలో శుభవార్తలు అందుతాయి. శ్రమకు లోటు అనేది ఉండదు. విద్యార్థులు విద్యా జీవితంలో సక్సెస్ని సాధిస్తారు. ఈ నెలలో ఆర్థిక సంక్షోభం తొలగిపోతుంది. ఉద్యోగ వ్యాపార రంగాలలో ఉన్నవారికి ఈ సమయం కాస్త అనుకూలంగా ఉంటుంది. కొత్తగా ఉద్యోగం పొందుతారు. సమాజంలో మీకు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీకు ప్రతి పనిలోనూ కూడా అదృష్టం కలిసి వస్తుంది. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, కుటుంబం, ఆరోగ్య, ఆర్థికంగా కూడా అలాగే కెరియర్ పరంగా కూడా తులారాశి వారికి అంతా బాగుంటుందనే చెప్పవచ్చు. కాకపోతే తులారాశి వారు గుర్తుపెట్టుకోండి, ఈ ఫిబ్రవరి నెలలో మీరు పొరపాటున కూడా మూడు తప్పులను అసలు చేయకూడదు. ఒకవేళ మీరు కాదని చేస్తే ఆ తప్పులను చేశారు అనుకోండి, మీ దగ్గర ఉన్న ధనమంతా కూడా ఖర్చయిపోతుంది. మీరు పేదవారు అవుతారు. అలాగే మీకు ఏడు తరాల వరకు దరిద్రం మిమ్మల్ని వదిలిపెట్టదు. కాబట్టి లక్ష్మీదేవి మీ నుంచి దూరం అవుతుంది. మరి ఫిబ్రవరి మాసంలో తులారాశి వారు అసలు చేయకూడని ఆ తప్పులు ఏమిటి? ఉన్నదంతా పోయి పేదవారిగా అవ్వకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? అదేవిధంగా లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే తులారాశి వారు ఎటువంటి విధి విధానాలను పాటించాలి అనే విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ముందుగా ఫిబ్రవరి మాసంలో తులారాశి జాతకులు పొరపాటున కూడా చేయకూడని ఆ తప్పులు ఏమిటి? ఆ మూడు తప్పుల విషయానికి వచ్చినట్లయితే తులారాశి వారు ఫిబ్రవరి నెలలో గుర్తుపెట్టుకోండి, మీ దగ్గర డబ్బులు ఉన్నాయి కదా అని పొగరుగా ఉండకూడదు. తల పొగరుతో ఎవరిని కూడా దూషించకూడదు. కంటికి కనిపించిన ప్రతి ఒక్కరిని కూడా చిన్న చూపు చూడకూడదని గుర్తుపెట్టుకోండి. ఇక రెండవ తప్పు విషయానికి వస్తే, ఎవరైతే మీకు కష్ట సమయంలో ఆర్థికంగా మద్దతుగా సపోర్టుగా ఉన్నారో అటువంటి వారిని మీరు ఎప్పుడూ కూడా మీ మాటలతో అసలు బాధ పెట్టకూడదు. మీకు సహాయం చేసిన వారు ఆపద సమయంలో డబ్బు కోసం మీ ఇంటి గుమ్మం తొక్కితే వారిని చీ అవతలికి పొమ్మని చీదరించుకోకూడదు. మీకు వీలైతే సహాయం చేయండి, కానీ వారికి ఆ రకంగా మాట్లాడి ఆ భావంతో చూడకూడదు. ఇక మూడవది, మీ దగ్గర డబ్బులు ఉన్నాయి కదా అని అనవసరమైన ఖర్చులు అసలు చేయకూడదు. అలా చేస్తే మాత్రం లక్ష్మీదేవి లక్ష్మీదేవిని అవమానపరిచినట్లు అవుతుంది. కాబట్టి డబ్బులు వృధాగా ఖర్చు పెట్టకూడదు. మద్యపానం, జూదం, ధూమపానం వంటి అలవాట్లకు బానిసై డబ్బులను లెక్క చేయకుండా విచ్చలవిడితనంతో ఖర్చు చేయకూడదు.
అవసరం ఉంటేనే తప్ప డబ్బును పొదుపుగా వాడాలి. లేదంటే డబ్బును అనవసరంగా ఖర్చు చేస్తే కనుక లక్ష్మీదేవి మీపై కోపం వస్తుంది. మీ ఇంటి నుంచి ధనలక్ష్మి వెళ్ళిపోతుంది. ఉన్న ధనమంతా కూడా ఖర్చయిపోతుంది. మీరు పేదవారు అవుతారు. ఏడు తరాల వరకు దరిద్రం మిమ్మల్ని వదలదు. కాబట్టి ఫిబ్రవరి మాసంలో తులారాశి వారు పొరపాటున కూడా ఇప్పుడు మేము చెప్పినటువంటి ఈ మూడు తప్పులను అసలు చేయకూడదు. అలాగే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందాలి అంటే తులారాశి వారు ఎటువంటి విధి విధానాలను పాటించాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సర్వ సంపదలకు అధినేత్రి అభినేత్రి లక్ష్మీదేవియే. ఆమె కరుణా కటాక్షాలు లేకపోతే ఎంతటి గొప్పవారైనా సరే దరిద్రుడిగా జీవించాల్సిందే. ఆ చల్లని తల్లి అనుగ్రహం కలిగితే కనుక అక్షరం ముక్క రాని వారు కూడా అష్టైశ్వర్యాలను అనుభవిస్తారు. ఆ తల్లి యొక్క ఇష్టం అందుకు తగ్గట్లుగా నడుచుకుంటే ఆ లక్ష్మీదేవి యొక్క కృపతో హాయిగా జీవించవచ్చు. మరి అందుకు ఏం చేయాలి అంటే కనుక మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలన్నా, మీ ఇల్లు సిరి సంపదలతో తులతూగాలి అన్నా లక్ష్మీదేవి రావడానికి ఉండవలసిన అనుకూలమైన వాతావరణం మీ ఇంట్లో ఖచ్చితంగా ఉండి తీరాలి. అప్పుడే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ఇష్టంగా అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావాలంటే ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఇల్లు పరిశుభ్రంగా ఉండాలి. ఇంట్లో ఎక్కడా కూడా బూజు, దుమ్ము, ధూళి లేకుండా చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి రావటానికి ఇష్టపడుతుంది. అదేవిధంగా ఏ ఇంట్లో అయితే నిత్య దీపారాధన చేయరో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి రావటానికి ఇష్టపడదని వేద పండితులు చెబుతున్నారు. ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేయటం వల్ల ఇంట్లో సానుకూలత అనేది వ్యాపిస్తుంది. కుటుంబ సభ్యులకు చిరాకు పోయి ప్రశాంతత ఉంటుందని చెబుతున్నారు. అలాగే మీ ఇంట్లోకి ధనం, మనశ్శాంతి అన్నీ కూడా రావాలంటే మీ ఇంటి ప్రధాన గుమ్మం లక్ష్మీదేవికి నచ్చినట్లుగా ఉండాలని ఇంటి ప్రధాన ద్వారం ముందు కొన్ని శుభకరమైన ఏర్పాట్లను చేసుకుంటే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ఇష్టంగా వస్తుందని చెబుతున్నారు. ఉదయాన్నే మీ ఇంటి ప్రధాన గుమ్మం ముందు శుభ్రం చేసుకుని నీటిని చల్లుకుని తర్వాత ముగ్గు వేసి గడపకు పసుపు పూసి కుంకుమ బొట్లతో అలంకరిస్తే కనుక లక్ష్మీదేవి ప్రసన్నమవుతుందని, తద్వారా లక్ష్మీదేవి ఇష్టంగా ఇంట్లోకి వస్తుందని పండితులు చెబుతున్నారు. ఇక ముఖ్యంగా మీ ఇంట్లో ఏ ఇంట్లో అయితే స్త్రీలు ఎప్పుడూ కూడా రోదిస్తూ ఉంటారో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి రావటానికి అస్సలు ఇష్టపడదు. కాబట్టి ముఖ్యంగా ఏ ఇంట్లోనూ కూడా స్త్రీలు రోదించడం అంత మంచిది కాదని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. కాబట్టి స్త్రీలు ఎప్పుడు కూడా ఇంట్లో కలకలలాడుతూ సంతోషంగా, ఆనందంగా, చలాకీగా తిరుగుతూ ఉండాలి.
ఆ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి వచ్చి తాండవిస్తుందని, వారికి అదృష్టం కలిసి వస్తుందని జ్యోతిష్య నిపుణులు తెలియజేస్తున్నారు. లక్ష్మీదేవి అనుగ్రహం ఉన్న ఇంట్లో మనశ్శాంతికి కొదవ ఉండదని చెబుతున్నారు. మరి చూశారు కదా, ఫిబ్రవరి నెలలో తులారాశి వారి పరిస్థితులు, గ్రహస్థితులు ఎలా ఉన్నాయో, అలాగే వీరు పొరపాటున కూడా చేయకూడని ఆ మూడు తప్పులు ఏమిటి, ఇంట్లో ధనం పోయి పేదవారు అవ్వకుండా ఉండాలి అంటే ఏం చేయాలి, తులారాశి వారు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందాలంటే ఎటువంటి విధి విధానాలు పాటించాలో మరి తెలుసుకున్నారు కదా. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం లక్ష్మీదేవి నమః అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు మీకు ధన్యవాదాలు.